హాయ్ నమస్తే ఫ్రెండ్స్. Keema kebabs, keema ముట్టీలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, చాలా ఇష్టం కదా. అయితే వీటిని నెల రోజులు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు, అస్సలు పాడవకుండా ఉంటాయన్నమాట. నేను చెప్పే ప్రొసీజర్ ఏంటో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అయితే కీమాను ఒక పావు కేజీ కీమాను తీసుకున్నాను. ఇక్కడ పావు కేజీ కీమా తీసేసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసి నీళ్ళు అస్సలు లేకుండా గట్టిగా వంపేసేసుకోవాలి. తర్వాత ఒక 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను పసుపు, 1.5 స్పూన్ కారము, 1.5 స్పూన్ ఉప్పు, ఒక స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను గరం మసాలా, హాఫ్ స్పూన్ ఏదైనా రెడీమేడ్ మసాలా ఉంటుంది కదా, మీట్ మసాలా, అది ఒక హాఫ్ స్పూన్ వేసేసుకొని బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి ఒక 10 నిమిషాలు. ఈ మసాలాలన్నీ ఆ కీమాకు చక్కగా పడతాయి అన్నమాట. ఇంకా అప్పుడు మనము కీమా బాల్స్ చేసుకోవాలి, చేతితోటే కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇంకా నేను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అనమాట. ఇది చిటికడంతా ఒక హాఫ్ స్పూన్ మాత్రం రెడీమేడ్ మసాలా ఇస్తున్నాను. ఎవరెస్ట్ మసాలా వేసినాను, చాలా ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. అది ఇట్లా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేస్తే ఆ మసాలాలన్నీ కీమాకి మంచిగా పట్టుకుంటాయి. తర్వాత చిన్న చిన్న బాల్స్, ఇంకా మా చెల్లి హెల్ప్ చేస్తుంది నాకు. కీమా ముట్టీలు అంటే మా పిల్లలకు చాలా ఇష్టం అండి. వాళ్ళు చిన్నప్పుడు అసలు మటన్ తినకపోయేదనమాట. ఇంకా వాళ్ళ కోసం వాళ్ళ డాడీ ఇట్లా కీమా తీసుకొచ్చేది. తీసుకొస్తే ఇంకా నేను వాళ్ళ కోసమే చేసి పెట్టేది. ఇంకా అన్నం తినేటప్పుడు రోజు 2 పప్పుచారులోకైనా చాలా బాగుంటుంది. పప్పుచారు అన్నంలోకి, పెరుగు, ఏదైనా ఎనీ కర్రీలకి సైడ్కి పెట్టిస్తే చాలా బాగా ఇష్టంగా తినేవాళ్ళు అనమాట. ఇంకా వాళ్ళ కోసమే ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని. ఇంకా ఇప్పుడు కీమా బాల్స్ అన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ నాన్ స్టిక్ కడాయిలో చేస్తే మనకు మాడకుండా ఉంటుంది అనమాట. నూనె వేడైపోయిన తర్వాత కంప్లీట్గా సిమ్లో పెట్టేసేయాలి స్టవ్ని. తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి కీమా కబాబ్స్ అన్నీ అందులో వేసుకొని మూత పెట్టేసేయాలన్నమాట. మొత్తం ప్రాసెస్ అంతా సిమ్లోనే ఉడికించాలి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు అనమాట. చూడండి, ఇంకా మూత పెట్టేసి తీసేస్తే చూడండి ఎంత నీళ్ళు వచ్చేసినాయో బయటకి. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు మనం సిమ్లోనే ఉంచాలన్నమాట. స్పూన్తో అస్సలు కదపొద్దు. మనము చేపల పులుసు ఎట్లా చేస్తామో అట్లా చేసి అట్లా గిన్నెను కదుపుతాం కదా, అట్లా కదపాలన్నమాట. అప్పుడు బాల్స్ అనేటివి విచ్చుకపోకుండా విడిపోకుండా మంచిగా ఉంటాయి అన్నమాట. ఇంకా అట్లా కదుపుతూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో కదుపుకుంటూ మూత పెట్టేసేయాలి. సిమ్లోనే చాలాసేపు ఉడికించాలండి. ఇంకా నీళ్ళన్నీ పోయి ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది అనమాట. ఇంకా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయినాక అప్పుడు మళ్ళీ ఒక 2-3 నిమిషాలు అట్లనే వదిలేసేయాలి స్టవ్ మీదనే. ఇంకా చూడండి ఆయిల్ అంతా వదిలేసింది కదా, ఇంకా ఉడకాలి.
ఆ బబుల్స్ అనేటివి మొత్తము కంప్లీట్గా పోయిన తర్వాతనే మన కీమా ముట్టీలు రెడీ అయినట్టు అనమాట. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఈ ఆయిల్ మనము కీమా ముట్టీలు మనం నెల రోజులు నిల్వ పెట్టుకుంటాం కాబట్టి ఈ ఆయిల్ ఉండాల్సిందేనండి. అప్పుడు ఖరాబ్ కాకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా చాలా టేస్ట్ ఉంటాయి. కంపల్సరీ ఇలాంటి రెసిపీ మీరు కూడా ట్రై చేసి చూడండి, మీ పిల్లలకు పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా కామెంట్ కూడా చేసి చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు take care. Thank you for watching.